Hello, hi guys, welcome back our channel. మన ఛానల్ కొత్తగా వస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే సండే, లోడింగ్ అయితే వచ్చేసిన అనమాట. బెంగళూరు సిటీలో అశోక్ నగర్ అని చెప్పేసి ఏరియాలకి అయితే లోడింగ్ అయితే వచ్చేసిన అనమాట. సాటర్డే మనకు అన్లోడ్ అయింది హొసకోటలో, కానీ అక్కడ మళ్ళీ లోడింగ్కి వెళ్ళిన, లోడింగ్కి వెళ్తే అక్కడ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. వైజాగ్ లోడింగ్ పెట్టుకుంటే క్యాన్సిల్ అయిపోయింది. అక్జో నోబల్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది, అటు వెళ్తే మన బండి రిజెక్ట్ చేసారు. టైర్ కొంచెం ఓపెన్ ఉందని చెప్పేసి రిజెక్ట్ చేశారు. సర్లే అని చెప్పేసి ఇంటికి వచ్చేసి ఇంకా సండే అయితే లోడింగ్కి వచ్చేసిన. ఇప్పుడైతే మనకు లోడ్ వచ్చేసి హైదరాబాద్కి అయితే వచ్చిందనమాట. రెగ్యులర్ రూటే కాకపోతే ఏం చేసే కాదు, మనం వైజాగ్ పెట్టుకున్న క్యాన్సిల్ అయిపోయింది. ఇంక ఇప్పుడు కంపల్సరీ వెళ్ళాలి, ఎందుకంటే కమిట్మెంట్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం వెళ్ళాలి, నెగ్లెక్ట్ చేసేకి లేదు. రేపు వెళ్దాం అనుకునేకి లేదు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడాలి, అక్కడి నుంచి వేరే లొకేషన్స్కి ఏమన్నా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తా. సో ఇంకోటి, ఇక్కడ లోడింగ్ రావడానికి అయితే మాత్రం చాలా ప్రాబ్లం ఉంది రూట్ అయితే. వచ్చేటప్పుడు వీడియో తీయలే, ఎందుకంటే ఒక్కడే ఉన్నా కదా. సో నేను డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీయడానికి కాదు, చిన్న గల్లీ అనమాట అది. అటు సైడ్ ఇటు సైడ్ కార్లు, బైక్లు, ఆటోలు అన్నీ పెట్టేసారు అనమాట. సో కాబట్టి వీడియో తీయలే. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒకవేళ వీలైతే చూస్తా, ట్రై చేస్తా. ఒకసారి చూడండి ఎంత చిన్న గల్లీ ఉందో, అలాంటి గల్లీలోకి లోడింగ్ అయితే పిలుచుకొచ్చారు.
మధ్యాహ్నం పిలుచుకున్నారు, తొందర లోడ్ చేస్తాం రాని. ఇప్పుడైతే టైం చూడండి, 10:45 అవుతుంది. ఈ టైంలో లోడ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ నుంచి లోడ్ అంతా కంప్లీట్ అయ్యి మన ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటికి 1 ఓ క్లాక్ అయిపోతుంది నాకు తెలిసినంత వరకు. ఇక్కడ అంతా చూస్తారు కదా బీరువాలన్నీ టోటల్ ఇవంతా వచ్చేసి హైదరాబాద్కి అనమాట. పీజీలకి సంబంధించిన అనమాట. కొత్తగా పీజీలో స్టార్ట్ చేస్తుంటారు కదా వాళ్ళకనమాట ఇవంతా.
ಎಲ್ಲ ಇಷ್ಟಿಷ್ಟು ಒಬ್ಬೊಬ್ಬನ ಅದರಲ್ಲೇ ಮಲಗಿಸ್ಬೋದು ಅನಿಸುತ್ತೆ.
అయితే రోడ్ అయితే చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇటు ముందర వాళ్ళు అటు ఇటు చూసుకుంటా, లెఫ్ట్ రైట్ చూసుకుంటా వాళ్ళు మనకు చెప్పకపోతే కానీ బండి అయితే అస్సలు బయటకు అయితే తీయలేమంట మన ఇక్కడ నుంచి. చాలా చిన్న గల్లీ అనమాట ఇది. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు అయితే ఇంకా చాలా ఉండే వెహికల్స్ అటు ఇటు అంతా ఫుల్ నిలిపింటారు అనమాట. సండే కదా, ఎక్కువ అయితే చాలా మంది ఆల్ట్ చేస్తారు. ఇక్కడైతే బైక్లు అయితే చూడండి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ముందర అయితే గ్లాస్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఫుల్ డాట్స్ డాట్స్ అంతా కనిపిస్తుంది అనమాట గ్లాస్ అంతా. అక్కడ వాటర్ అయితే లేవంటారు, లేకుంటే ఆఫ్టర్నూన్ క్లీన్ చేసుకునేవాడు. ఇలా ఉంటే మనకు సరిగ్గా క్లారిటీ ఉండదు అనమాట రోడ్డు, వీడియో కూడా మంచిగా క్లారిటీ కనిపించదు అనమాట. ఇక్కడైతే మనకి లయన్ అయితే చూస్తున్నారా ఎంట్రన్స్లోనే, సిటీ ఎంటర్ అయినప్పుడు అయితే మాత్రం కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుంది లైటింగ్ ఫోక్స్కి. సిటీ అంతా క్రాస్ చేసుకుని మనమైతే ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి వెంకటగిరి కోట దగ్గర నయారా పెట్రోల్ బంక్ అయితే ఒకటి ఉందన్నమాట. సో అక్కడైతే డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ పట్టించేసిన, రెగ్యులర్గా ఇక్కడ పట్టేసాం అనమాట. నైట్ 1 గంట 2 ఓ క్లాక్ అట్లా వస్తే, లేదంటే మేము ఉండే ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గరే బంక్ ఉండే అనమాట. సో అక్కడైతే పట్టేసాం అనమాట. సో ఈ టైంలో అటు వెళ్ళడం కుదరదు, అందుకోసం ఇక్కడ వచ్చేసి డీజిల్ పట్టించేసిన. ఇంకా టైర్లు అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నా. ఇంకా అలాగే మన బండికి బ్యాక్ సైడ్ బీగం వేరే వేయాలన్నమాట, లాకు. సో మా నార్మల్ లాక్ అయి ఉంటుంది, బీగాలు అయితే వేయాలి. సో ఎందుకంటే మనం రన్నింగ్లో కంటిన్యూగా వెళ్తాం కదా, టైం అయిపోయింది, ఇంకెక్కడ పడుకోవడానికి కూడా ఆప్షన్ అయితే లేదు, అందుకోసం అని చెప్పేసి బీగం వేయలేదు. సో ఇంకా మనకి ఇప్పుడైతే ముందరే చూడండి గ్లాస్ ఇప్పుడు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, అంత ఫుల్ వాష్ చేసుకున్న తర్వాత.
డీజిల్ పట్టించుకునేసి అక్కడి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నా. బాగేపల్లి టోల్ దగ్గర దగ్గరకి అయితే వచ్చేసిన. సో నిద్ర అయితే వస్తుంది, పడుకున్నామా వద్దా పడుకున్నామా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు పడుకున్నాను అనుకో మార్నింగ్ 7 అవుతుంది ఇంకా లేవడానికి. మళ్ళీ ఇంకా అప్పటి నుంచి మనకు జర్నీ జరగదు అంతగా. ఫ్రెష్ అప్ అవడం అంటే టిఫిన్ చేయడం అది ఇది అంతా జరుగుతూ ఉంటుంది. అందుకోసం జర్నీ జరగదు. ఇప్పుడు కంటిన్యూగా వెళ్తే మళ్ళీ మార్నింగ్ 11 తర్వాత అట్లా ఎండ కూడా ఎక్కువ ఉంటుంది. సో జర్నీ జరగదు కాబట్టి అప్పుడు పడుకున్నామా అని చెప్పి అనిపిస్తుంది. సో ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్నా, పిచ్చి పడుతుంది. సో చూద్దాం, ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఆలోచిస్తా. టీ తాగితే మళ్ళీ నిద్ర ఏమన్నా కంట్రోల్ అయ్యే ఆప్షన్ ఉంటే కంటిన్యూగా అయితే వెళ్ళిపోతా, లేదనుకుంటే ఇక్కడే వేసి పడుకోవడం. ఎందుకంటే ఇక్కడే రెగ్యులర్గా ఎందుకు అనుకుంటా అంటే సో మనకి ముందర వెళ్ళే కొద్దీ సేఫ్టీ అయితే లేదనమాట మళ్ళీ. సో డీజిల్ కొట్టేయడం, బ్యాటరీ లాక్కోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట ముందర. మనకి టోల్ దగ్గర అయితే కొంచెం సేఫ్టీ ఉంటుందని చెప్పేసి టోల్ గేట్ దగ్గర అయితే సైడ్ అయితే పెట్టేసి పడుకుంటా అనమాట. ఇంకోటి మనము మన బండిలో స్పీడ్ వెళ్ళేట్టుంటే కానీ కొంచెం నిద్ర వచ్చినా కంట్రోల్ చేసుకుని కొట్టచ్చు, కానీ సో మనం 60కి మించి స్పీడ్ ఎక్కువ పోయట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి వెళ్ళేకుండదు, నిద్ర కొడతా ఉంటుంది. నిద్ర కంట్రోల్ చేయాలంటే <laughs> టీలు తాగాల్సిందే తప్పదు. అర్ధం బిల్లు ఈ టీలు కట్టగే సరిపోతుంది ఈ జర్నీలో. నైట్ టైం వేరే ఇంకా ఎక్కువ ఉంటుంది టీలు ఛార్జెస్. 20 రూపీస్ తీసుకుంటారు టోల్ దగ్గర అయితే, వేరే దగ్గర అయితే 10 రూపీస్ తీసుకుంటారు. బట్ అంత టేస్ట్ ఉండదు, కానీ టోల్ దగ్గర కొంచెం మంచిగా టేస్ట్ ఇస్తారు వాళ్ళని.
టోల్ గేట్ అయిన తర్వాత ఒక 2 కిలోమీటర్ ముందు రాగానే మనకు కర్ణాటక ఆంధ్ర బార్డర్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం ఆంధ్ర బార్డర్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకు ముందర లారీలు అయితే కనిపిస్తుంది కదా, హెవీ వెహికల్ లోడ్తో వెళ్తున్నాయి అనమాట. ఇవి అయితే ఆపుకున్నారు. ఇక్కడ ముందర నేమ్ బోర్డుకి అదైతే ఐటమ్ అయితే తగులుతుంది అనమాట. సో వాళ్ళు ఇంకా పొద్దున్నే క్రైన్ వచ్చి ఆ నేమ్ బోర్డు తీసేంత వరకు వాళ్ళు వెయిట్ చేయాల్సిందనమాట.
సోమందేపల్లి దగ్గర అయితే వచ్చేసి పడుకునేసిన, రోడ్ సైడే బండి అయితే పెట్టేసి లేచిన తర్వాత ఒక డీజిల్, అలాగే బ్యాక్ సైడ్ డోర్ లాక్ కూడా వేయలే. బుస్ వెనకాల చూడండి లాక్ కూడా వేయలే. సో నిద్ర బంకులో లాక్ వేద్దాం ఇక్కడ వేసి పడుకున్నాం అనుకున్నా కానీ నిద్ర బంకులో అట్లే పడుకునేసిన. సో సరే చూసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి. సో 2 అవర్స్ అయితే పడుకున్నా, 7 అవుతుంది ఇప్పుడు టైము. ఇక్కడ 5:50 అట్లా పడుకున్నా వచ్చేసి. చాలు ఒక 2 అవర్స్ పడుకున్నా కూడా కొంచెం మైండ్ రిలీఫ్ ఉంటుంది. లేదనుకో ఘోరంగా ఉంటుంది. ఇంకా అసలు డే అంతా తోలేమన్నమాట బండి. అట్లీస్ట్ ఒక 2 అవర్లు పడుకున్నా కూడా ప్రశాంతంగా ఉండదు అనమాట మైండ్కి.
ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది పెనుగొండ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ముందర చూడండి విగ్రహం, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఉందన్నమాట. అప్పుడు ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించారనమాట. అది కాకుండా ఇప్పుడైతే కియా బండి నుంచి ఇంకా మళ్ళీ అలాగే పెనుగొండ లోపల మంచిగా రోడ్ వ్యూ చేశారనమాట. సో దాని నుంచి ఫుల్ హైలైట్ అయిపోతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న సర్కిల్ వచ్చేసి రాప్తాడు సర్కిల్. సో మనం ఇటు సైడ్ ఇట్లా రైట్ సైడ్ వెళ్తే చెన్నై, మదనపల్లి ఇటు సైడ్ వెళ్తాం. ఇది అవుట్ సైడ్. సో రోడ్ అయితే సూపర్ అయింది ఇప్పుడు. పెద్ద వెహికల్స్ అన్ని ఇటు సైడ్ వెళ్ళొచ్చు అనమాట.
ఇప్పుడిప్పుడే యాక్సిడెంట్ అయినట్టుంది చూస్తూ ఉంటే. ఏంది టోటల్ హౌసింగ్ సహా వచ్చేసింది, ఏదో పౌడర్ జస్ట్ ఇప్పుడే. క్లైమేట్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇలా ఉంటే జర్నీ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మనకు కూడా అల్లుపు అనేది ఉండదు. అదే కొంచెం వేడిగా ఉందనుకో వాతావరణం, ఇంకా బండి హీట్కి బయట ఉన్న వేడికి అసలు జర్నీ అనేది అసలు జరగదు. చిరాకు చిరాకు వస్తూ ఉంటుంది అనమాట మనకి జర్నీ చేయడానికి. చూడు ఇప్పుడు టైం చూసుకుంటే 12 అవుతుంది, అయినా కూడా ఎంత చల్లగా కూల్గా ఉందో వాతావరణం. ఇదైతే డౌన్ అనమాట. ఇక్కడైతే ఈ ఘాట్లో గాడీలు అసలు పోలేవు, ఫుల్ స్లోగా వెళ్తుంటాయి, కనిపిస్తున్నాయి కదా. మన బండి అయితే మాత్రం 90కి పోయింది, డౌన్ కదా, ఫుల్ స్పీడ్ వెళ్తుంటుంది ఇప్పుడు. సో నేనైతే ప్రజెంట్ ఇప్పుడు షాద్నగర్ టోల్ దగ్గర ఉన్నా. సో టైం అయితే 4 అవుతుంది. కస్టమర్ చూస్తే తొందరగా రావండి సార్, అర్జెంటుగా లేబర్స్ వెళ్ళిపోతారు, 5:30కి అంతా వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ అన్లోడ్ కాదు ఆల్ట్ కావాలని చెప్పిండు. సో నాకైతే 61 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. సో ట్రై చేస్తా, కంపల్సరీ వెళ్ళిపోవచ్చు, రీచ్ కావచ్చు, అది నాకైతే తెలుసు అనమాట. సో కానీ ఒకసారి మీకు కూడా లైవ్లో చూపిస్తా. ఒకసారి నేను లొకేషన్ వేసుకున్నా ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది ఏమని చెప్పేసి. లొకేషన్ వేసుకుంటే 61 కిలోమీటర్ చూపిస్తుంది. ఎగ్జాక్ట్ టైం ఇప్పుడు 4 అవుతుంది. సో టైమింగ్ వెళ్ళే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇలాంటిది అయితే యూజ్ అవుతుంది. 61 కాదు 62 కిలోమీటర్ ఉందన్నమాట ఇక్కడ నుంచి అయితే మాత్రం. సో నేను ఇది స్క్రీన్ సైడ్ తీసుకొని రైట్ సైడ్లో పెడతాను చూడండి. సో ఇక్కడ నుంచి మనం అన్లోడ్ పాయింట్కి ఎంత టైంకి రీచ్ అవుతాం ఏమని చెప్పేసి క్లియర్గా మీకు కూడా అర్థమవుతుంది అనమాట. సో ఇంకా ఒకటి ఏమంటే ఓన్లీ 60లో మాత్రమే వెళ్తున్నా స్పీడు, 70, 80, 90 అలా వెళ్ళాలా. 60లో వెళ్తే ఏమప్ప మనకి బెనిఫిట్స్ అంటే మైలేజ్ కలిసి వస్తుంది, యాక్సిడెంట్లు అయ్యే సిచ్యువేషన్స్ కొంచెం తక్కువ ఉంటాయి అనమాట, బండి కంట్రోల్ అనేది దొరుకుతుంది అనమాట మనకు కూడా 60లో వెళ్తుంటే. సో ప్రతి ఒక్క విషయంలో మనకు సేఫ్గా ఉంటుంది. సో కాబట్టి టైమింగ్ వెళ్ళే వాళ్ళకు కూడా 60లో వెళ్తే ఎన్ని కిలోమీటర్ వెళ్ళగలను, నేను ఎంత దూరం రీచ్ అవ్వగలను, వాళ్ళకుండే టైంని బట్టి ఫుల్ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మనమైతే శంషాబాద్యంగా వెళ్ళే అవసరం లేదు. సో ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఆ రూట్లో అయితే వెళ్ళాలి, యూటర్న్ తీసుకొని వచ్చి అటు వెళ్ళాలన్నమాట. అది వరంగల్ పోయే రూట్ అనమాట. అవుటర్ రింగ్ రోడ్ కనెక్ట్ అవుతుంది అనమాట అటు సైడ్ వెళ్తే కూడా.
సో ఈ రూట్ కూడా మనకైతే మంచిగా ఉంది, బాగా హైవేలో ఉన్నది అనమాట. సో అవుటర్ రింగ్ రోడ్కి మనకి ఇది దగ్గర దగ్గర అంటే ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది అనమాట ఇటు సైడ్. సో మనం ఇక్కడి నుంచి వచ్చినా కూడా ఇలాగే మనము బెంగళూరు రావాలన్నా కూడా ఇటు సైడ్ కూడా రావచ్చు. మనకి అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం. సో మనం ఇంకా 1 అవర్కి ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ రీచ్ అయ్యాము ఏంటని చెప్పేసి క్లియర్గా అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మనకి రైట్ సైడ్లో ఫొటోస్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో మనం 4 o'clock start అయినప్పుడు 62 కిలోమీటర్ ఉందన్నమాట. సో 5 o'clock అయ్యేటప్పటికి కరెక్ట్గా మనకి ఎన్ని కిలోమీటర్ ఇంకా మిగిలిందంటే 10 కిలోమీటర్లు మాత్రం మిగిలిందనమాట. సో అంటే 52 కిలోమీటర్లు అయితే మనం అయితే రీచ్ అయ్యామన్నమాట 1 అవర్కి. సో అది కూడా మళ్ళీ మనం అటు వెళ్ళి యూటర్న్ తీసుకోవడం ఇదంతా కాబట్టి సో ఆటోమేటిక్గా 5 మినిట్స్ అయితే టైం అయితే వేస్ట్ అవుతుంది. లేదు హైవే టు హైవే అయితే కంపల్సరీ 60 కిలోమీటర్ అయితే కంపల్సరీ అయితే మనం అయితే రీచ్ అవ్వగలం అనమాట. సో అలా టైం అయింది మనకి. ఇప్పుడు నేను వచ్చిన ప్రకారం అయితే మాత్రం 52 కిలోమీటర్ అయితే వచ్చిన అనమాట 1 అవర్కి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా 10 కిలోమీటర్ ఉండే. సో అక్కడి నుంచి లొకేషన్ రావడానికి ఒక 20 నిమిషాలు పట్టింది. సో ఇక్కడ అంతా వచ్చేటికి అంత గల్లీలు అనమాట, చిన్న చిన్న అంత గల్లీలు ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా. సో ఇవంతా పీజీలు అంట, ఫుల్ టోటల్ అంతా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నంత హాస్టల్ పీజీలకు సంబంధించినవే. లొకేషన్స్ అయితే మంచిగా ఉన్నాయి ఇక్కడంతా ప్లేస్లు అయితే. సో వీడియో అయితే ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నా. ఎలా అనిపించింది అని చెప్పేసి కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలతో అయితే చిక్తాం అనమాట.